నమస్కారం, welcome to AVR news. Gudur, Naidupeta జోన్ల zonal level NPL sports meet 2025 ఘనంగా ప్రారంభం. గూడూరు జోన్ మరియు నాయుడుపేట జోన్ పరిధిలోని నాయుడుపేట, సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి పాఠశాలల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న zonal level NPL sports meet 2025 కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ క్రీడా పోటీలకు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ గూడూరు వేదికగా నిలిచింది. ఈ పోటీలు 26/12/2025 నుండి 27/12/2025 వరకు కొనసాగనున్నాయి. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా శ్రీ విజయ్ భాస్కర్ రెడ్డి, general manager, Narayana group of schools హాజరై క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యతో పాటు క్రీడలు విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి ఎంతో అవసరం. క్రీడల ద్వారా క్రమశిక్షణ, నాయకత్వ లక్షణాలు, టీమ్ స్పిరిట్ వంటి విలువలు పెంపొందుతాయి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీ విశ్వక్షేన్, మున్సిపల్ కమిషనర్ శ్రీ వెంకటేశ్వర్లు, డిఎస్పి శ్రీమతి గీతా కుమారి, జేజీఎం శ్రీ రియాజ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ, ఇలాంటి క్రీడా పోటీలు విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీస్తాయని, ఆరోగ్యకరమైన జీవన శైలికి ఇవి ఎంతగానో దోహదపడతాయని పేర్కొంటూ నిర్వాహకులను అభినందించారు. ఈ జోనల్ స్థాయి క్రీడా పోటీల్లో వివిధ పాఠశాలలు మరియు కళాశాలల నుండి వచ్చిన విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించారు. కార్యక్రమం మొత్తం ఉత్సాహభరితంగా క్రీడా స్ఫూర్తి.